హాయ్ అండి, నేను బాదం మిల్క్ షేక్ చేస్తున్నాను. బండ్ల మీద దొరికే బాదం మిల్క్ షేక్. రాత్రంతా నానబెట్టిన బాదం తీసుకొని ఇలా పొట్టు తీసుకోవాలి. ఇవన్నీ పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇలా పొట్టు తీసుకున్న బాదంని మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయ్యాక ఇందులో కొన్ని పాలు పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఒక గిన్నెలోకి లీటర్ పాలు పోసుకోవాలి. నేను లీటర్ పాలు తీసుకున్నాను. ఇప్పుడు వేడి చేసుకోవాలి. ఒక పొంగు వచ్చిందాక పాలు మసలబెట్టుకోవాలి. ఒక పొంగు వచ్చిందాక పాలు కాగబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పొంగు వచ్చింది. మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ వేసుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలి, మాడిపోతుంది లేకపోతే. ఇలా కలుపుకుంటూనే ఉండాలి బాదం పాలు, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇలా బాగా కలుపుకుంటూనే ఉండాలి, అడుగు మాడుతుంది. మాడకుండా కలుపుకుంటూనే ఉండాలి. బాదం పాలు పచ్చి వాసన పోయిందాక కలుపుకుంటూనే ఉండాలి. బాగా కలుపుకోవాలి, అడుగు మాడుతుంది. చాలా బాగుంటాయి బాదం మిల్క్ షేక్. చూడండి ఎంత బాగా మరుగుతున్నాయో పాలు. మీ స్వీట్కి తగ్గట్టు షుగర్ వేసుకోండి. నేనైతే ఏడు స్పూన్లు వేసుకుంటు ఎనిమిది స్పూన్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. తీసుకొని ఇందులో పాలు పోసు పాలు ఇందులో పాలు పోసుకొని కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మిల్క్ పోసుకోవాలి. మిల్క్ పోసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. మిల్క్ పోసుకొని బాగా కలుపుకోవాలి. గడ్డలు పోయిందాక కలుపుకుంటూనే ఉండాలి. ఇలా మరుగుతున్న బాగా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి పాలు. కస్టర్డ్ పౌడర్ వేసినాక చిక్కబడిన దాకా కలుపుకుంటూనే ఉండాలి పాలు. ఇలా చిక్కబడిన దాకా రెండు చుక్కల ఎల్లో food కలర్ వేసుకోవాలి. రెండే చుక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పాలు మాత్రం కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోతాయి.
ఇవి చిక్కబడ్డాక ఏలకుల పౌడర్ వేసుకోవాలి. చూసారా ఎలా చిక్కబడినాయో? ఇప్పుడు ఏలకుల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి అయినాయి. రెండు ఇవి చల్లారినాక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టుకున్న తర్వాత ఇలా కావాలి. ఇలా కావాలి. ఇప్పుడు బ్లెండర్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. థర్టీ సెకండ్స్ పట్టుకొని బాదం మిల్క్ షేక్ రెడీ. ఇందులో గార్నిష్ కోసం బాదం పలుకులు వేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు బాదం మిల్క్ షేక్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Bye friends.